ఐస్ క్రీమ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ ఇష్టం ఉంటుంది కదా. ఆ ఇష్టం ఉన్న రెసిపీని చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకునే విధంగా అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ మనం హాఫ్ లీటర్ పాలని బాగా మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం అందులోకి షుగరు, కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి బాదము, పిస్తా, అలాగే కాజులు మూడింటిని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసేసుకొని ఈ పాలల్లో వేసుకొని పాలన్నీ బాగా మరిగించుకొని సగం వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. తర్వాత మనం మ్యాంగోస్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని mango ప్యూరీ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు చల్లార్చుకున్న పాలల్లో ఈ mango ప్యూరీని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని చిన్న చిన్న గిన్నెలలో లేదంటే చిన్న చిన్న కుండలలో వేసుకొని పైనుంచి కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక చిన్న కవర్తో లేదంటే ఒక క్యాప్తో అలా కవర్ చేసేసుకొని ఒక ఆరు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే mango ice cream అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందన్న కింద కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్.